అండ్ నందమూరి బాలకృష్ణ గారు మా ఆదిత్య త్రీ సిక్స్ నైన్ హీరో గారు చెప్పండి సార్ మీరు అంత బిజీగా ఉంటూ అంత పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ కూడా ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో మీకు కనిపించిన స్పాక్ ఏంటి అంటే సినిమా సినిమాకి వేరియేషన్ అప్పుడే ఇప్పుడు ఆయన చెప్పినట్టు ఒక లారీ డ్రైవర్ ఒక పక్క నారి నారి నడుమూ నారి ఒక పక్క ఇట్లా రకరకాల సినిమాలు చేస్తూ అంటే ఒక ట్రెండ్ సెట్ చేయడం అంటే ఫస్ట్ అసలు చలనచిత్ర పరిశ్రమలో ఈ భారత చలనచిత్ర పరిశ్రమలో ఒక కమర్షియల్ ట్రెండ్ సెట్ చేసింది ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చే నన్ను అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపిన యోగపురుషుడు అలాగే విశ్వానికే విశ్వ నట నటన ఎలా ఉంటుందో చూపించిన నా తండ్రి నా గురువు నా దైవం కాను జన్మడైన నందమూరి తారక రామారావు గారు ఆయన నాకు ఇన్స్పిరేషన్ అండి ఎందుకంటే ఇటువంటి వాటిల్లో అప్పుడు ఏదో ఒకటి కొత్తదనం మొదటి నుంచి కూడా ఆయన మంచి పండు వయసులో ఉన్నప్పుడు రాజు పేద డి గ్లామరైజ్ క్యారెక్టర్ చేయడం అదే ఇన్స్పిరేషన్తో నేను భైరవ దీపంలో మని కురుపి వేషం చేయడం అంతకంటే ఘోరం అసలు అందులో అయినా అంత కొంచెం నీట్గా మిందులు అయితే అసలు టోటల్గా హంచు ప్యాకు ఒక మూత పడిపోయి పండ్లు ఉండి అయితే అట్లా చేయడం ధైర్య సాహసాలు ఇచ్చింది ఆయన నాకు అటువంటిప్పుడు ఎప్పుడు ఎప్పుడూ ప్రజలు కోరుకుంటూ ఉంటారు డెఫినెట్గా వాళ్ళు ఉంటుంది కానీ ఏంటన్నదో అది మనం ఎక్స్ప్లోర్ చేయాలి అది ఇంపార్టెంట్ ఎందుకంటే దానికి ఒక సర్వే అంటే మనం మనం ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఇంతవరకు చేసింది ఏంటి ఇంకా ఏం చేయాలి ఇంకా ఒక అదే యాక్టింగ్ అంటే నేను చెప్తుంటాను అరవడమో లేకపోతే ఏడవడమో ఒకరిని ఆనందపరచడానికి విసిరే నవ్వు కాదు యాక్టింగ్ అంటే ఒక పాత్రలోకి ఆ పాత్ర యొక్క అనుభవం మనకు తెలీదు ఆత్మ ఆత్మలోకి మనం వెళ్ళడం యాక్టింగ్ అంటే సో అటువంటిది చేద్దాం కొత్తగా చేద్దాం అలాగే కృష్ణప్రసాద్ గారు మన ముఖ్యంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన వెనకుండి సారథిగా ఈ చిత్రానికి వెన్నముకై కృష్ణప్రసాద్ గారిని ప్రోత్సహించడం నిర్మాత ఎవరన్నది కాదు మంచి ఆలోచనతో వచ్చింది ఎవరైనా సరే వాడిని మనం ప్రోత్సహించాలి కొత్తదాన్ని మనం ప్రజలు ఇవాళ మేము ఎప్పుడు ఒక నిత్యావసర వస్తువులు లాంటి వాళ్ళం అంటే ఎవ్రీడే ఒక కమోడిటీ సో అది మనం ఇస్తూ ఉండాలి మనం ఇస్తూ మన తెలుగు ప్రజల్లో ఒక ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు కొత్త దాన్ని ఆదరిస్తారు మొదటి నుంచి చెప్పుకొచ్చా నాన్నగారు మంచి పండు వయసులో భీష్ముడు పాత్ర వేయడం ఏంటి అటువంటి ఎన్నెన్నో సాహసాలు చేసి ప్రజల మనలు మొన్న పొందారు ఆయన అంటే ఆయన ఒక పది పదిహేను సంవత్సరాల ముందు ఆలోచించేవారు ఆయన ఒక రకంగా నిర్మాతలు కూడా ఏదైనా సినిమా కూర్చో యావరేజ్గా దాడితే కూడా ఆయన చెప్పేవారు సలహా ఇచ్చేవారు ఎవడి ఈ నెగిటివ్ ఎప్పుడు తాకట్టు పెట్టద్దు మీరు ఎక్కడ కూడా ఇది ఎప్పటికైనా బంగారు గుడ్లు పెట్టే బాతు దట్ ఈస్ ఆర్ అనేవారు ఆయన అంటే ఆయన ఆయనకు ఒక నిర్మాత బాగుండాలి రేపు అది ఏంటి అప్పు ఎవరు నిర్మాత వచ్చినా కూడా సో అలా ఒక మంచి సినిమా చేస్తున్నాం ఆయన ఒక సంతోషం అలాగే నాన్నగారు సినిమాలు చూస్తూ పెరిగాను సో నా కొట్టిన పిండి ఈ పాత్రలన్నీ దేవరాయలు అయితేనేమి నాన్నగారు చేశారు రెండు సినిమాలు ఒకటేమో నా నా నాన్నగారు తన కిరణేశ్వర కలిసి తల రామకృష్ణ సో అవన్నీ ఎప్పుడు అవే చూస్తుంటాను పాత సినిమాలు అట్ల నుంచి మళ్ళీ కొత్తతనం వైపు కూడా నేను కూడా అలాగే ఇరవై ఐదు సంవత్సరాలు కొన్ని కొన్ని సాహసించి చెప్పేస్తుంటా క్యారెక్టర్ మా డైరెక్టర్లు కూడా వాళ్ళకి చాలా ఇక త్వరతిద్దాం ముందు ఇది లేకపోతే ఎంతో ముందుగా ఆలోచిస్తున్నారు నేను వద్దని సో అలా నా ఇన్స్పిరేషను ఆ ధైర్యంతో మంచి సినిమాని మనం చేయబోతున్నాం అంటే చాలామంది అప్పటికి అప్పటికంటే కూడా ముందు ఆలోచించనరేషన్స్ని కరెక్ట్ ఫార్వర్డ్ థింకింగ్ ఫార్వర్డ్ థింకింగ్ ఎవరు రేపు చూస్తారు రిలీజ్ అయితే సినిమాని ఎలా ఆదరిస్తారు ఎందుకంటే ఇప్పుడు నేను ఒక రెండు జనరేషన్స్ కనెక్ట్ అయిపోయాను నేను అది సినిమాల ద్వారా కానివ్వండి లేకపోతే అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ ద్వారా కానివ్వండి అలా రెండు జనరేషన్స్ అంటే నా కొడికే కాదు నా మనవాళ్ళతో కూడా నేను కనెక్ట్ అయిపోయాను సో వాళ్ళకి ఇది కరెక్ట్ యాప్ టు పిక్చర్ బాలకృష్ణది ఈ సినిమా అన్ని సినిమాలు పిల్లలు కూడా చూస్తున్నారు డైలాగులు చెప్తున్నారు ఏది మా డాకు మహారాజు కానివ్వండి లేకపోతే మా కూడా భగవంత్ కేశరి కానివ్వండి లేకపోతే అఖండ కానివ్వండి లేకపోతే వీరసింహారెడ్డి కానీ అటువంటిది మరి మెయిన్గా ఒక సింగేశ్వర శ్రీనివాసరావు అంత ముందు చేసిన సినిమాలు ఆయన చేసిన ఎక్స్పెరిమెంట్స్ కరెక్ట్ సో ఆ ఎక్స్పెరిమెంట్స్ నాకు ముందుగా నాకు మీద ఒక నమ్మకం ఇప్పుడు పాపు గారు డైరెక్షన్లో నేను శ్రీరామరాజు చేసినట్టే ఎందుకంటే పాపు గారు లేకపోతే ఆ సినిమా నేను చేస్తుండేవాడిని కాదు అలాగే ఇప్పుడు సింగేశ్వర శ్రీనివాసరావు ఆయన చేసిన సినిమాలు రకరకాల సినిమాలు అవన్నీ నెమరేసుకుని బాగుంటుంది వెరైటీగా ఉంటుంది చాలా బాగుంటుంది మంచి సినిమాని మనం ఇవ్వబోతున్నాం ఇప్పుడు అంటాను ఇప్పుడు ఇప్పుడు చాలా మంది పద్మభూషణ్ వస్తే మీకు కొంచెం చిన్న లేట్గా ఇచ్చారనుకుంటా అంటే కాదు కాదు కరెక్ట్ టైంకి వచ్చింది నాకంట ఎందుకంటే మళ్ళీ ఒక మామూలుగా సెకండ్ ఇన్నింగ్స్ అంటూ ఉంటారు మన ఇండస్ట్రీలో అది ఆ పదం మనం వంట పట్టదు లేదు సినిమాలు ఇచ్చాం మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాం ఆ తర్వాత ఆహా అన్స్టాపబుల్ నంబర్ వన్ ప్రోగ్రామ్గా నిలిచింది మన దేశం దేశంలోనే మరి క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా క్యాన్సర్ రోగులకు మనం సేవలు అందించడం ఇవన్నీ కూడా చూసుకుంటే అప్పుడు అప్పుడు నేను అప్పుడు క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ కాదు పొగళ్ళు ఇదివరకు ఏదైనా ఇటువంటిది చుట్టే సో అదే రేపు అంతే ఇప్పుడు ఇందాక అన్నారు మాటలు కాకతీయము కాకతాళ్యము యాదృచ్ఛుకమో నేను సో అలా సినిమా కూడా ఇప్పుడు జనరేషన్ ఇప్పుడు రిలీజ్ ఇప్పుడు చూస్తాను జనం ఎలా దీనికి ఎలా అంటే అందరు ఆల్ ఏజ్ ఒకేజ్ బయట దేనికి ఎందుకంటే ముఖ్యంగా ఈ సినిమాకి గుండెగాయ శ్రీకృష్ణ దేవరాయలు ఆ పాత్రే మెయిన్ కాన్సెప్ట్లో ఆ పాత్ర ఎన్నుకోవడం ఇప్పుడు చాలా మంది సినిమాని అంటే ఫ్యూచర్ ఇది ఫస్ట్ సైన్స్ ఫిక్షన్ ఫిలిం అట చాలా మంది ట్రై చేశారు హిందీలో ఒక పిక్చర్ ముహూర్తం కూడా చేశారు సినిమా ఇటువంటి సినిమా దాన్ని షెల్వ్ చేసేసారి తీయలేదు అలా తర్వాత వచ్చిన సినిమా లేవు కూడా ఇది ఇంత ఇది మన సినిమా సక్సెస్ అయినట్టు ఏది సక్సెస్ కాదు సినిమా ఎందుకంటే మనకి ఆ జనం అంటే మనకి ఈ శ్రీకృష్ణదేవరాయల దేవరాయల పాత్రని అంత అద్భుతంగా అప్పుడు నా నాన్నగారు కానివ్వండి అదే నాన్నగారే మీరు ఎంత అందంగా ఉన్నారండి ముద్ద చేస్తున్నారు అదే తెల్ల రామకృష్ణ కానివ్వండి వెరీ నైస్ సో భాష మెయిన్గా పిల్లలకి ఇప్పుడు తింటే ఉంది మేకతో మేకతోక మేకకు తోక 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 ఇటువంటి భాష మీద కూడా ఎలా అండి మన భాష మీద ఇంట్రెస్ట్ పుట్టిస్తాం కలిగిస్తాం అంటే అట్లా అని కాదు నేను చెప్పేది ఇప్పుడు నేను చెప్పిన సినిమాలు అన్ని డైలాగులు కూడా చిన్న చిన్న పిల్లలు కూడా చెప్తున్నారు అట్ట కాకుండా బాగా ఇంకా దానికి యాప్ట్గా అంటే అంటే నేను అనేది విజువల్స్గా ఒక కాన్సెప్ట్ కాన్సెప్ట్గా కూడా ఇప్పుడు యూత్కి అంటే ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్ ఇది మామూలుగా టీవీలో చూసిన వాళ్ళని కాకుండా లేకపోతే నేను ఈ ఓటీటీల్లో లేదు కాకుండా టీవీలో అలాగే ఇప్పుడు రేపు పెద్ద సినిమా చూస్తారు ఏప్రిల్ ఫోర్త్ ఏప్రిల్ ఫోర్త్ అండ్ ఇలయరాజా గారి సంగీతం ఇందులో అండ్ దీంట్లో చేసిన నటీ నటులు ఎంతో మంది ఉన్నారు అండ్ ఫ్యాక్టరు ఢిల్లీ ముంబై నుంచి అప్పట్లో అదేంటి అమరేష్ పూరి గారి గారు గారు మీను ఆనంద్ గారిని తీసుకొచ్చారు అలాగే ఏదో బాబు మున్ గారు ఉన్నారు నా చలపతి రావు గారు ఉన్నారు పాట గారు గారు ఉన్నారు గారు ఉన్నారు అమ్మగారి మోహిని హీరోయిన్ మోహిని పుస్తకం తెచ్చుకుని చదువుకుంటు ఏంటమ్మా పుస్తకం తెచ్చి అంటే ఎగ్జామ్ మెట్రిక్ అనుకుంటా ప్లస్ వన్ రాశి చిన్న చిన్న పిల్లలు చాలా మంది నటిన సంగీతం అలాగే సెంచరీలు కొట్టి పిక్చర్ ట్రైలర్లు కూడా పెట్టడం ముందు

కాబట్టి నేను చెప్పిన ఒక పాత్రలోకి వెళ్ళినప్పుడు అంతే ఆ పాత్ర హావాస్తుంది అంతే అది పర్సనాలిటీలో నుంచి కూడా చూస్తుంటారు తేడా రెండింటికి కృష్ణదేవరాయలకి మామూలు కృష్ణకుమార్ పాత్రకి ఉన్న పర్సనాలిటీలో కూడా తేడా వచ్చేస్తుంది అది ఆటోమేటిక్గా అది నా తెలియదు అది ఆ పాత్రల్లోకి వెళ్ళాకే ఆ పాత్ర మళ్ళీ చేస్తుంది అంతే ఒక నేలకొండ బలభంత కేసులు అయితేనేమి లేకపోతే ఓ డాకు మహారాజు అయితేనేమి

మన చలనచిత్ర పరిశ్రమలో కొన్ని సినిమాలు పేర్లు చెప్పుకుంటాం మొదటి నుంచి నో లేకపోతే మన నాన్నగారి సీతారామ కళ్యాణం లేకపోతే శ్రీకృష్ణ పాండవ్యం అలా కొన్ని సినిమాలు ఉన్నాయి ఆ సినిమా కోవలో నిలిచిపోయే సినిమా ఆదిత్య కూడా రెడీ అయిపోయింది మొదలు పెట్టేస్తాం ఇంకా మొదలు పెడితే అంతే మాది ఏంటంటే ఒకసారి మొదలుపెట్టేసి కృష్ణప్రసాద్ గారు కూడా మెచ్చు ఆయన్ని ముఖ్యంగా ముఖ్యంగా మెచ్చుకోవాలి ఎన్నో వ్యాప్రాయ సార్ కూర్చి అసలు కాన్సెప్ట్ రావడం ఒక సినిమా అంతకుముందు నిర్మాత అంతే ఆయన శ్రీదేవి మూవీసు ఆయన అనిత గారు ప్రెసెన్స్ ఎస్పీ బాలసుబ్రమం గారు ప్రెసెన్స్ ఆవిడ నిర్మాత నిర్మాత అది ఎంత ధైర్య సాధన అసలు అంత అద్భుతమైన సినిమా సినాసారారు నా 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 ఎక్సలెంట్ ఇస్ అంటే ఏళ్ళు ఎలా మాట్లాడతానే నేను నన్ను అడుగుతుంటారు అప్పుడప్పుడు అప్పుడు ఎనబప్ ఎప్పుడు మనం మాట్లాడుతున్న పార్ట్ ఆల్్రెడీ లైక్ చేసాలి అని ఈజ్ అప్డేటెడ్ ఇవాల్టికీ డు వాటికి టెక్నిక్ అన్నిటి కూడా ఈజ్ అప్డేటెడ్ అబ్సల్యూట్లీ నా నా ఇవాల్టికీ హ్యాట్స్ ఆఫ్ ఉంది కథ రెడీ వావ్ నేను ఆయన గుచ్చ నేను పాత్ర వేస్తాను అందులో నేను ఆయన గుచ్చ అన్ని ఫైనలైజ్ చేసుకున్నాను కానీ ఒక రాత్రుల్లో రెడీ చేసాం సబ్జెక్ట్ ఒక రాత్రిలోనే ఒక రాత్రి కల్లా సబ్జెక్ట్ ఫైనలైజ్ అయిపోయింది అంతా రెడీగా ఉంది అది ఇంకా ఇప్పుడు ఉన్న టెక్నిక్ ఇప్పుడు చాలా వీళ్ళు మెచ్చుకోవాలి ప్రసాద్ ఫిల్మ్ కార్పొరేషన్ క్రాఫ్ట్స్ వాళ్ళని కార్పొరేషన్ చాలా మంది అతని నిర్హారాలు మాని ఒక మంచి సినిమా లేకపోతే చేస్తున్నారు టీ బండ అసలు వాళ్ళు ఒక మూడు వందల పైన సుమారుగా మూడు వందల మూడు వందల యాభై మంది అందరు వాళ్ళు ఇది ఒక మంచి సినిమా చేస్తున్నాం మనం చిన్న ఎలాగైనా నిలబెట్టాలి ఈ సినిమాని చలనచిత్ర కేవలం మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలోనే కాదు భారత చలనచిత్ర చిత్ర పరిశ్రమలు దీన్ని నిలబెట్టాలని పాప కష్టపడి ఒకే ఒక్క ప్రింట్ దొరికింది అప్పుడు ఇదంతా లేదు డిజిటల్ చేయడం డిజిటలైజ్ చేయడం తర్వాత రెండు వేల ఆరులోనూ ఎనిమిదిలోనూ వచ్చింది అప్పుడు అది అప్పుడు మేము అప్పుడు గ్రాఫిక్స్ అలా వాడలేదు యూమాటిక్ టెక్నిక్ వాడాం చాలా కొత్త కొత్త ఇప్పుడు నేర్చుకోవాలి ఖర్చు అలా తగ్గించుకోవాలి సినిమా అన్నది నిజంగా మేము మనం వాడిన టెక్నిక్ ముందు గ్లాసు పెట్టి కబీర్లాలు దానికి ఏమో మ్యాట్ పెయింటింగ్ పెయింటింగ్ కాకుండా మళ్ళీ బుక్స్లో నుంచి ఫోటోగ్రాఫ్స్ కానీ కట్ చేసి అవన్నీ అంటించి మళ్ళీ దానికి మినియేచర్స్ ఇవన్నీ రోజు ఒకషాప్ రెండు షార్ట్లు తీసేవాళ్ళం తక్స్పాట్లు చేసేసి అప్పుడు క్లోజప్స్ మిడ్ షార్ట్స్ తీసుకునేవాళ్ళం చాలా అంటే చాలా ముగ్గురు కెమెరా మన దీనికి శ్రీరామ్ గారు అలాగే మన విఎస్ఆర్ స్వామి గారు అందుకే ఆ తేడా కనపడుతుంది మనకి అంటే కన్వెన్షనల్ ఫోటోగ్రఫీ దాని తర్వాత లేటెస్ట్ బౌన్స్ ఫోటోగ్రఫీ ఏదైతే శ్రీరాము పిసి శివము లేకపోతే కబీర్లాల్ గారు వాడారు అద్భుతం సో ఫోర్త్ ఏప్రిల్ అందరినీ ఒకసారి మరోసారి మీ పిల్లలతో అందరితో వచ్చి చూడవాలని మీరే చెప్పాలి అందరికి బికాస్ యువర్ ఆర్ మీరే భుజం మీద ఎందుకంటే ఇప్పుడు అప్పట్లో చేసాం అది చెప్పినట్టు చిరస్థాయిగా ఉండిపోయే సినిమా ఇది ఇక ఎక్కడి నుంచి ఈ సినిమా చూస్తూనే ఉంటారు ఎంతో కష్టపడ్డారు అందరికి నా అభినందనలు తెలియజేసుకుంటా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం రిస్టోర్ చేయడం అనేది చాలా కష్టమైన దీంతో తో కూడుకున్న అవును కదా మూడు నెలల నుంచి దానికే అలంగ్ చేస్తున్నారు ఎయిట్ మంత్స్ నుంచి ఏం సారీ సార్ సో ఎనిమిది నెల నుంచి చేశారంటే ఇట్స్ రియలీ గ్రేట్ మళ్ళీ ఇది దీపావన్ అని చెప్పాలంటే ఈ సినిమా గురించి ఇప్పుడు తెలుస్తుంది అప్పుడు కొంతమంది చూశారు కానీ ఎవడు చేసినా కూడా ఎవడు అది కాల అనుకున్నంత వరకే అనుకున్నంతవరకు అంతేగాని ఏది జరగల ప్రాక్టికల్గా ఇక ఈ సినిమా ఇవాళ మాట్లాడుకుంటారు మొత్తం మన ఇండియన్ ఫిలిం కమ్యూనిటీ మొత్తం కూడా ఈ సినిమా గురించి మాట్లాడుకుంటుంది రిలీజ్ సినిమా తెలుగు వాళ్ళ తెలుగు వాళ్ళ ముందు చూపు ఫార్వర్డ్ థ్యాంక్ యూ సో మచ్ అండి ఇట్స్ ప్లేజర్ మిమ్మల్ని ఇలా కలుసుకోవడం తెలియజేసుకుంటున్నాను అందరికి ఉగాది అంటే ఉగాది అంటే ఉరకలు వేసే ఉత్సాహం ఉగాది అంటే ఉప్ప నెల పొంగే ఒక కవిత్వం